ఇలా పట్టు. అడుగున పట్టు ఇలాగ, ఇలా అను. అడుగున చెయ్యి ఇలాగా. ఆ. నీకు పట్టుకోవడం కూడా రావట్లేదు మరి నువ్వు. వీడియోది వీడియోది.
తీస్తున్నా.
అమ్మా, నేను అమ్ముకోవాలి కదా. వెళ్ళు. చూడండి, ఏమో ఏ దేవుడి రూపంలో వచ్చిందో తల్లి అన్నం అన్నది. ఫస్ట్ నేనే పెడుతున్నాను కదమ్మా చిన్నగా అన్నాను. మళ్ళీ నాకే అనిపించిందండి, నేను నీకు ఏ రూపంలోనూ వస్తాను నీకు తెలియదు అని సాయిబాబా అంటాడండి. ఏ రూపంలో వస్తాను నీకు తెలియకుండా వస్తాను ఎప్పుడైనా సరే, అన్నం అమ్మ అన్నం అని అన్నం పెట్టమని అన్నాడండి. అందుకే ఎందుకు వచ్చిందో మరి ఆ బిడ్డ నాకు తెలియదు వచ్చిందని అంత రైస్ పెట్టానండి. ఓకే సరేనండి, హాయ్. మీరు కూడా తోసినంత ఎవరన్నా వచ్చినా వాళ్ళకి మీకు ఎంత తోస్తే అంత. ఈవిడేమో పేపర్ దానం చేసిందండి, నేనేమో ఫుడ్ దానం చేశాను, చాలు కదండి, వెళ్ళిపోయిందండి. నాకు ఆకలేస్తుందమ్మా అన్నది. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి.
నిజంగానే సాయిబాబా వచ్చిండు.
అంటే సాయిబాబా ఏదో రూపంలో వస్తాను అన్నాడు.
నిజంగా.
నువ్వు నన్ను కనిపెట్టలేవు, ఏ మానవునికి కూడా నేను తెలియకుండా వస్తాను.
ఆ! హ్మ్.
బికారిగా రావచ్చు, ఉన్నవాడిగా రావచ్చు, అమ్మ దాహం అని రావచ్చు.
హ్మ్.
ఎవరైనా మీ ఇంటికి దాహం అని ఫుడ్ అని నాకు అమ్మ ఆకలేస్తుంది అంటే, ఈ పిల్ల నాకు ఆకలేస్తుంది అమ్మ అన్నది. డబ్బులు అడిగిందండి ఫస్ట్. ఇదిగో చూస్తున్నావు కదా మేము చిన్న వ్యాపారం పెట్టుకున్నానండి, ఆకలేస్తుందమ్మా అన్నది.
హ్మ్.
మరి పేపర్ అంటే అటు ఇటు చూసింది, పేపర్ అడిగింది ఏముంది, ఓ పేపర్ ఇచ్చారు, రెండు పేపర్లు ఇచ్చారు. ఎందుకు రెండు పేపర్లు వేస్ట్ అనేసి ఓ పేపర్ ఇచ్చేసి ఓ పేపర్లో నేను అన్నం పెట్టాను. ఆ సంతోషమే చాలండి ఇవాళ. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.